అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ అయితే పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉన్న మక్కా మసీద్ పక్క రోడ్లో ఉంటుందండి. సో ఇంకొక స్టోర్ కూడా ఉంది, పా అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుందండి. రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్లోనే మన డిఎల్ హ్యాండ్లూమ్. ఈ వీడియోలో నేను చూపించే మోడల్ అయితే ఇదే అండి. బాగా బాగా క్లిక్ అయిన మోడల్ ఇది మన షాప్లో. మళ్ళీ అన్నీ కూడా వేయించేసాము. చూడండి, ఇప్పుడే కొత్త స్టాక్, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, అందుకని స్టిక్ అవుతుంది. ఇవి వచ్చేసరికి కాంతారా హ్యాండ్ పెయింట్ అండి. అంతకు ముందు కూడా చెప్పాను నేను. సో శారీ చూపిస్తాను. ఇది శారీ చూసారా ఎంత బాగుందో. అది కూడా ప్రీవియస్గా నేను వన్ ఫిఫ్టీ బార్డర్ ప్లెయిన్ శారీస్లో చెప్పాను. ఇదైతే fifty by fifty border sari అంతా కూడా ప్లెయిన్ శారీ మీద ఇది కాంతారా హ్యాండ్ పెయింట్ అండి. ఇది మొత్తం కూడా హ్యాండ్ పెయింట్ చేసి తర్వాత దానికి ఇట్లాగా ఈ కుందన్స్ ఇట్లాంటివన్నీ స్టిక్ చేస్తారు. ఇవైతే ఏం పోదు. ఇదిగోండి శారీ మొత్తము ఉంటుంది ఇట్లాగా. వీటికి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇంకా ఇవి బాగా డ్రై అవ్వాలి. ఒకసారి ఓపెన్ చేసి నీట్గా మడత పెట్టేస్తే మళ్ళీ మీకు నార్మల్గా వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా కొత్తగా వచ్చిన స్టాకే. సో కొంచెం అలా స్టిక్కీగా ఉంటుంది. పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. అన్నీ కూడా ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం. మీకు జస్ట్ ఒక మోడల్ రిఫరెన్స్ కోసం అయితే నేను చూపిస్తున్నాను. ఇదిగోండి సరే, కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇవైతే లైట్ వెయిట్గా ఉన్నాయి. ఈ శారీస్కి కంపల్సరీగా డ్రై వాష్ అయితే చేయించాలండి, నార్మల్ వాష్ చేయించొద్దు. మంగళగిరి శారీస్లో అప్గ్రేడెడ్ మోడల్ అంటే ఈ కాంతారా శారీసే. అన్నీ కూడా మ్యాక్సిమం ఓపెన్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. కొంచెం ఇట్లా స్టిక్కీగా ఉన్నాయి. ఇదిగోండి. సో సో కలర్స్ కూడా చాలా జాగ్రత్తగా వేశారండి. శారీలో ఉన్న కలర్ ఇక్కడ పళ్ళులో వస్తుంది, పళ్ళులో ఉన్న కలర్ అయితే ఇక్కడ శారీలో ఉంటుంది. సేమ్ డిజైనే, కలర్ మాత్రం అట్లాగే చేశారు. ఒక్కొక్క శారీలో ఒక్కొక్క డిజైన్. ఇవి మొత్తం ఒక ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వాటినే ఇట్లా చాలా డిఫరెంట్గా చేశారు చూడండి. ఇవి మాత్రం చాలా బాగున్నాయండి. ఇది నేను ఒక శారీ అయితే తీసుకున్నాను కూడా. నేను తీసుకున్నది ప్లెయిన్ శారీ మీద కాంతారా. ఒకసారి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ డిఎల్ హ్యాండ్లూమ్స్ ఉంది, అందులో ఒకసారి అయితే చూడండి. వినాయక చవితి టైంలో అయితే అది పెట్టాను, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆ శారీస్ అయితే ప్రీ ఆర్డర్స్ కూడా వచ్చాయి, అన్నీ అయిపోయి మళ్ళీ డిస్పాచ్ కూడా చేసేసాము. ఇంకో చూడండి కాంబినేషన్స్ చూడండి, ఇవి పిక్స్ కావాలంటే ఓపెన్ పిక్స్ ఏం పర్లేదు, మొత్తం స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోతే అన్నీ కూడా మీకు నీట్గా చూపిస్తాము. సో ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇది కొంచెం ఓపెన్ అవ్వడానికి అట్లా ఉంది. వీడియో కాల్ కూడా ఉంది కాబట్టి ఎవరన్నా బల్క్గా కావాలంటే వీడియో కాల్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు కావాల్సిన మోడల్ అయితే చూపిస్తాము. ఇవి కొంచెం చిన్న ఫ్లవర్స్, మాకు పెద్ద వద్దు చిన్నవి కావాలనుకునే వాళ్ళ కోసం కూడా ఇట్లాగా డిఫరెంట్ టైప్స్లో అయితే ఉన్నాయి. మెయిన్గా శారీ కలర్సే చాలా బాగా సెట్ అయ్యాయి. సో దానికి ఈ ప్రింట్స్ అయితే ఇంకా బాగున్నాయి. ఇవంతా కూడా హ్యాండ్తో వేసే ప్రింట్, మిషన్ కాదండి, జస్ట్ హ్యాండ్తో డ్రా చేసేది, free hand draw paint. Last time big కొంతమంది ఏంటంటే మాకు పెద్ద బార్డర్ వద్దండి, స్మాల్ బార్డర్లో కావాలి అని చెప్పని అన్నారు. వాళ్ళైతే ఈ శారీస్ మిస్ అవ్వద్దు. ప్రెసెంట్ మంగళగిరిలో టాప్ మోడల్ అండి, one of the top model అని చెప్పచ్చు. ఇవైతే మన డిఎల్ హ్యాండ్లూమ్స్లోనే ఉంటాయి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. మీరు మంగళగిరి వచ్చి ఎక్కడన్నా చూడండి, ఈ శారీస్ కావాలంటే ఇవి మాత్రం కేవలం మన దగ్గరే దొరుకుతాయి. ఇదిగోండి ఇంకా ఉందండి, ఇది చాలా స్టాక్ ఉంది. నేను నార్మల్గా పెట్టేస్తున్నాను, మీరు చూసేసి మీకు ఏమన్నా నచ్చితే ఈ మోడల్ స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇదిగోండి ఇదంతా కూడా స్టాక్ ఉంది, మొత్తం అన్నీ కూడా కలర్స్ అండి, చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ అయితే five thousand rupees. Open pics కోసం అయితే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మోడల్ డ్రెస్ మెటీరియల్స్ అడుగుతున్నారు కదండి, ఇదైతే Mangalagiri Pattu by cotton two piece set అండి. సో దుపట్టా సారీ బాటమ్ ఉండదు, టాప్ అండ్ దుపట్టా అయితే ఉంటుంది. సో టాప్ చూడండి, కంచి బార్డర్లో వస్తుంది. ఇదంతా కూడా స్ప్రే పెయింట్. ఇది బేస్ కలర్ అయితే ఈ హాఫ్ వైటే ఉంటుంది, కింద అక్కడ కలర్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదైతే టాప్, ఒక సైడ్ ఏమో ఫిఫ్టీ బార్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ ఏమో కంచి బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా ప్రింటెడ్ వన్. ఇది వచ్చేసరికి దుపట్టా సేమ్ యాజ్ it ఈస్గా ద టాప్కి తగ్గట్టుగా ఇలా ఉంది. సో బాటమ్ కావాలనుకుంటే మీరు ఎల్లో కలర్ అట్లా ఏదన్నా ప్రిఫర్ చేయొచ్చు. ఈ రెండు కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ లెంత్లో అయితే ఉంటాయి. ఇది ఇంకొక కలరు, లీఫ్ గ్రీన్ కలరు. ఇదిగోండి బాటమ్ చాలా మంది ఇష్టపడట్లేదండి, సో దాని గురించి అయితే మేము బాటమ్స్ అనేవి పట్టట్లేదు. ఇది గ్రీన్లో ఇంకొక షేడ్. అన్నీ క్రీమ్ బేసే ఉన్నాయండి. క్రీమ్ బేస్ మీద ఇట్లాగా కలర్స్ వస్తాయి, సపరేట్గా ఇంకా కలర్స్ అయితే లేవు.
ప్రైస్ అయితే two thousand five hundred. Same అన్నిట్లోనూ సేమ్ డిజైనే. నేను ఫస్ట్ ఏదైతే చూపించానో ఓపెన్ చేసి ఇంకా మొత్తం కూడా అవే డిజైన్ ప్రింట్లో ప్రింట్లో కలర్స్ అయితే ఇట్లాగా చేంజ్ అవుతాయి. ఇదిగోండి, ఒక టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది కాబట్టి కొంచెం హైట్ ఉన్న వాళ్ళకు కూడా చాలా సఫిషియెంట్గా అయితే సరిపోతాయి. ఇది ఇది ఇందులో ఇది ఒక కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పర్పుల్ షేడ్. ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసరికి బ్రౌన్. ఇదిగోండి ఇది. So two thousand five hundred two two piece set అండి. చాలా చాలా బాగున్నాయి. ఏదైనా నచ్చుంటే స్క్రీన్ మీద నెంబర్తో బుక్ చేసుకోండి. ఇంకా మోడల్ కూడా డ్రెస్ సెట్సే, అది రా సిల్క్. ఇదిగోండి, ఇది రా సిల్క్ టాప్ వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. సో సేమ్ అంతా కూడా ఒకటే ఇట్లా బుటీ ప్యాటర్నే వస్తుందండి. జరీ బార్డర్ అనేది ఏమి ఉండదు. ఆ బుటీ కూడా మనకి చక్కగా థ్రెడ్ బార్డర్లో అయితే థ్రెడ్ స్టైల్లో అయితే వచ్చేసింది. దీనికి ఇది Mangalagiri dupatta with both sides Nizam border, చక్కగా టాప్కి తగ్గట్టుగా డై చేయించాం. ఇది టాప్ అండి. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఆ టాప్కి తగ్గట్టుగా ఉంటుంది. అది కలంకారీ అవుట్లైన్, ట్రెండీగా కలంకారీ అవుట్లైన్. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్ సేమ్ అండి. ఇంకా ఆ డిజైన్ ఒకటే అవుట్లైన్ వస్తుంది. ఇది ఒక కలర్ మస్టర్డ్ ఎల్లో. ఇది కూడా టూ పీస్ సెట్టే, బాటమ్ అనేది ఉండదు. ఇది ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదేంటంటే కొంచెం థిక్గా ఉంటుంది, ఒకసారి చూడండి, కొంచెం థిక్గా ఉంటుంది, బాగుంది డ్రెస్ సెట్ అయితే. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మొత్తం ఇవే చూపిస్తున్నారు. కావాల్సిన వాళ్ళైతే కొనుక్కోండి. మన దగ్గర ఇదైతే కొంచెం మంచి క్వాలిటీ దొరుకుతుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి మనకి, డిఎల్ హ్యాండ్లూమ్స్. యూట్యూబ్ పేజ్ కూడా డిఎల్ హ్యాండ్లూమ్సే. మన దగ్గర నుంచి ఏమైనా కొత్త మోడల్స్ వస్తే ఫస్ట్ అక్కడైతే అప్డేట్ చేసేస్తాము. మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ పేజెస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా మోడల్స్ కావాలంటే అక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తే వీడియోస్ అయితే చేస్తాము. మర్చిపోకండి. రీసెల్లర్స్ ఉంటే మాత్రం మళ్ళీ కాంటాక్ట్ అయిపోయి రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ అయిపోండి. Thank you.